చేసుకో హరి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యవసాయక ప్రాధాన్యత కలిగినటువంటి రాష్ట్రం, ముఖ్యంగా వ్యవసాయం మీద ఆధారపడిన రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు జీవనదులు, మంచి నదులు కృష్ణా, గోదావరి ప్రవహిస్తున్నాయి. ఈ నదుల నీటిని పూర్తి స్థాయిలో వాడుకోవడం మన బాధ్యత. ఈ మధ్యకాలంలో సడన్గా రాష్ట్ర ప్రభుత్వం Polavaram Banakacherla lift irrigation scheme అని చెప్పి అదొకటి తెర మీదకు తీసుకొచ్చింది. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మెగా ఇంజనీరింగ్ వాళ్ళు ప్రతిపాదించగా వ్యాప్కోస్ నుంచి డిపిఆర్ తెప్పించుకుని కొద్ది రోజులు డిపార్ట్మెంట్లో నలిగినటువంటి ప్రాజెక్టు. దాన్ని ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకించారు. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళా ఆ ప్రతిపాదనని తలకెత్తుకుని ఢిల్లీ దాకా తీసుకువెళ్ళి అనుమతులు తెచ్చుకోవడానికి ప్రయత్నాలు చేయడం మొదలెట్టారు. అప్పుడు రాష్ట్రంలో ఉన్నా లేనట్టుగా ఉన్నటువంటి ప్రతిపక్షం దీని గురించి నోరు మెదపలేదు. ఎందువలనంటే ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటి ప్రారంభించింది వాళ్లే కాబట్టి. ఈ పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టు యొక్క మంచి చెడులు, సాధ్యాసాధ్యాలు గమనించాల్సిన విషయం, విశ్లేషించాల్సిన బాధ్యత ప్రజల మీద, ప్రజా సంఘాల మీదే పడింది. అందులో భాగంగా ఆలోచన పరుల వేదిక అని చెప్పి ఒక చిన్న వేదిక ఏర్పాటు చేసుకుని నేను, లక్ష్మీనారాయణ గారు, రిటైర్డ్ ఇంజనీర్ పాపారావు గారు, అక్కినేని భవానీ ప్రసాద్ గారు, చక్రవర్తి గారు, రామారావు గారు, మేమంతా కూర్చుని దీని గురించి కొన్ని రోజుల పాటు డిస్కషన్ చేశాం. ఇందులో ఉన్నటువంటి ఇతర ఎక్స్పర్ట్లను కూడా పిలిపించి మాట్లాడాం. మాట్లాడితే మాకు తేలింది ఏంటంటే ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కాంట్రాక్టర్ల ప్రయోజనాలకి ఉద్దేశించబడిందే తప్ప రైతుల ప్రయోజనాలకు ఉద్దేశించబడింది కాదు అని చెప్పి మేము ఈ నిర్ధారణకు వచ్చిన తర్వాత వివరంగా ప్రభుత్వానికి ఒక లేఖ రాశాం. చీఫ్ మినిస్టర్ గారి అపాయింట్మెంట్ అడిగితే దొరకలేదు. కనీసం లేఖ అయినా ఆయనకి చేరుంటుందని చెప్పి ఆశిస్తున్నాం.
మేము లేవనెత్తిన అంశాలను చర్చించడానికి ముఖ్యమంత్రి గారే కానీ, లేకపోతే కనీసం ఇరిగేషన్ మినిస్టర్ గారు కానీ, లేకపోతే ఎవరైనా ఆయన తరఫున కానీ ఏ ఆఫీసర్ కానీ కూర్చుంటే మేము లేవనెత్తిన అంశాలకి ప్రజల్లో ఒక వివరణ ఇస్తే బాగుంటుందని చెప్పి అంటే అది ఇప్పటి వరకు సాధ్యపడలా. మాకు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి, సమాచారాన్ని బట్టి తెలిసింది ఏంటంటే, ముఖ్యంగా కృష్ణానది నీళ్ళని ఎక్కువ వీలైనంత ఎక్కువ భాగంగా తరలించి రాయలసీమలో ఉన్నటువంటి పొలాలకు నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశం గత కొన్ని దశాబ్దాలుగా ఏదైతే ఉందో దానికి సంబంధించిన కొన్ని ప్రాజెక్టులు కట్టారు. కానీ చాలా భూమి ఇప్పటికి కూడా నీరు అందక ఎండిపోతున్న పరిస్థితి ఉందనేది మనందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఈ విషయంలో క్షేత్రస్థాయిలో ప్రాజెక్టులని పరిశీలించి అక్కడున్న ప్రజలతో మాట్లాడి రాయలసీమ జలసాధన సమితి లాంటి ఆర్గనైజేషన్స్తో మాట్లాడి, దశరథరామరెడ్డి గారు లాంటి యాక్టివిస్టులతో మాట్లాడి ఒక అవగాహనకు రావాలన్న ఉద్దేశంతో ఈ క్షేత్రస్థాయి పర్యటనలకి మొన్నటి నుంచి మొదలుపెట్టాం. మేము క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు తెలిసినటువంటి విషయాలు దిగ్భ్రాంతి గొలుపుతున్నాయి. బహుశా రాష్ట్రంలో ప్రజలకి ఈ విషయాలు ఏవీ తెలిసి ఉండకపోవచ్చు. అలాగే తెలంగాణ ప్రజలకు కూడా తెలియదు ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది. కేవలం చర్చలు, వాగ్వాదాలు, టీవీ డిబేట్లు, తొడగొట్లాటాలు, మీసాలు మెలేటాలు, సవాళ్లు విసరటాలు ఇవన్నీ టీవీ ఛానళ్లకు మాత్రమే పరిమితమైనవి తప్ప క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందన్న విషయం ఇరు రాష్ట్రాల ప్రజల్లోనూ సరైనటువంటి అవగాహన లేదనేది తేటతెల్లమైంది. కాబట్టి ముఖ్యంగా మా ఆడియన్స్ ఏదైతే ఉందో, సరే ప్రభుత్వాలకి చెప్తే వింటారో లేదో తెలియదు కానీ కనీసం ప్రజలకి ఉన్న వాస్తవ పరిస్థితులు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉందనుకుంటున్నాం. ఈ రోజున సందర్శించాల్సిన కొన్ని గోరకల్లు రిజర్వాయర్ లాంటివి, అలాగే సుంకేసుల ఆనకట్ట, వీటన్నిటినీ పరిశీలించిన తర్వాత మధ్యాహ్నం 3 గంటలకి కర్నూలులో ఈ 3 రోజుల పర్యటనలోనూ వచ్చినటువంటి అవగాహనలన్నీ ప్రజలతో పంచుకుంటాం. మీడియా వీటిని ప్రజల దగ్గరికి చేరవేయాలని చెప్పి మేము ప్రత్యేకంగా కోరుతున్నాం.